karkataka రాశి వారికి సోషల్ సర్కిల్ పెరుగుతుంది. చేసే ప్రయత్నాలు కావచ్చు, ఇతరితర ఆలోచనలు కావచ్చు, ఇంప్లిమెంటేషన్కి నోచుకుంటాయి. వ్యాపార ప్రదేశాలలో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. సొంత వ్యక్తిగత విషయంలో కూడా భద్రత అవసరము. ఏ విషయంలో అయినా కూడా అశ్రద్ధ వహించండి. కానీ మీ దాకా వచ్చేసరికి మీ ఆరోగ్యము, మీ శరీరము దీన్ని సంరక్షించుకోగలిగితేనే మంచి అవకాశాలని మీరు సద్వినియోగపరుచుకోగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. అయిన వాళ్ళ ద్వారా కొన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి, వాటిని పరిష్కరించుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనలు నెరవేరుతాయి. మధ్యవర్తుల ద్వారా, పెద్ద మనుషుల ద్వారా మీరు చేసే ప్రయత్నాలు, పెట్టే ప్రెజరు, మీ పలుకుబడి మీకు అండగా నిలబడతాయి. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలను అందుకోగలుగుతారు. సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా మన దగ్గర ఉన్న ధనానికి మనం కొనుగోలు చేయాలనుకున్నటువంటి దానికి వ్యత్యాసం ఉంది. రుణాల ప్రయత్నాలు చేద్దామన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. బ్యాంకు వాళ్ళని సంప్రదించడము, తగినటువంటి ఏర్పాట్లు, మీటింగ్లలో నిమగ్నం అవ్వగలుగుతారు. పాత వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రస్తుతానికి ఈ విషయంలో మాత్రం క్లారిటీ ఉండదు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. స్నేహితుల ద్వారా, సన్నిహితుల ద్వారా విలువైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాలను నిలబెట్టగలుగుతారు. మీ మీద ఉన్నటువంటి బరువు బాధ్యతలు కావచ్చు, మీకు అవతల వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలు కావచ్చు, కొన్ని కార్యక్రమాల నిమిత్తం మీ శక్తికి మించి మరి ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. ప్రత్యక్షంగా మీరు నిలబడి కార్యక్రమం అంతా కూడా జరిపించే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక కేంద్రాలు, దైవ దర్శనాలు చేసుకోవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. Yoga institutes, education institutes, N G Os నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ధనాకర్షణ కూడా ఏర్పడుతుంది. ఈ karkataka రాశి వారికి ఈ వారం కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు.
ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి రోజున అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. ఏవైనా భార్యాభర్తల మధ్యలో చికాకులున్నా అవన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యరీత్యా, వృత్తిరీత్యా మంచి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. దైవానుగ్రహం లభిస్తుంది.